Hi, hello, welcome to Kiran TV. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ డాక్టర్ జయశంకర్ సిస్ట్ల గారు ఉన్నారు. గురువు గారు నమస్కారం.
ఆయుష్మతి భవ.
గురుగారు, మీరు గతంలో చెప్పినట్టుగానే game changer అయితే ఒక అన్ప్రెడిక్టబుల్ సక్సెస్ ని అందుకోబోతుంది లానే కనబడుతుంది. రేపు రిలీజ్ కాబోతుంది అండ్ టికెట్ బుకింగ్స్ కూడా ఆల్మోస్ట్ అన్ అయిపోయాయి గురుగారు. అంటే మీరు గతంలో ఇంతకు ముందు చెప్పారు game changer and Ram Charan గారికి ఇది ఒక అన్ప్రెడిక్టబుల్ సక్సెస్ తీస్తుంది, సక్సెస్ తీసుకురాబోతుంది అండ్ రామ్ చరణ్ గారిని కూడా ఓ రేంజ్ లో నిలబెడుతుంది అని అయితే మీరు చెప్పారు కదా. ఇప్పుడు ఎలా ఉండబోతుంది అంటున్నారు? రేపు రిలీజ్ తర్వాత ఎలా ఉంటుంది అంటారు? పరిస్థితులు ఎలా ఉంటాయి అంటారు? రామ్ చరణ్ గారికి మీరు అన్నట్టుగానే ఓ రేంజ్ లో నిలబెట్టే సక్సెస్ వస్తుంది అంటారా?
డెఫినెట్గా అవకాశాలు బాగా ఉన్నాయమ్మా. ఎందుకంటే బై డిఫాల్ట్ ఒక పేరులో లక్కీ నెంబర్ రావడం అనేది, మంచి నెంబర్ రావడం అనేది చాలా అరుదుగా వస్తూ ఉంటాయి. సో game changer అనే టైటిల్లో బై డిఫాల్ట్ మంచి పవర్ఫుల్ నెంబర్ ఉంది. ఎప్పుడైతే పవర్ఫుల్ నెంబర్ ఒక పేరులో ఉందో అక్కడ తప్పకుండా విజయం సాధించి తీరుతుంది. సో అంటే ఆ సినిమా స్టోరీ కానివ్వండి, టేకింగ్ కానివ్వండి, లేకపోతే రెవెన్యూ పరంగా కానివ్వండి, లేదా రామ్ చరణ్ గారి నటన కానివ్వండి, శంకర్ గారి డైరెక్షన్ కానివ్వండి, దిల్ రాజు గారి ప్రొడక్షన్ వాల్యూస్ కానివ్వండి, ఇవన్నీ కూడా అన్నీ బాగానే ఉంటాయి. కానీ ఎప్పుడైతే స్టోరీ ఇవాళ రేపు ఉన్న ట్రెండ్ని బట్టి ప్రజలకి ఏమాత్రం నచ్చినా కూడా ఆ సినిమా చాలా పెద్దగా విజయం సాధిస్తుంది. ఎందుకంటే దాంట్లో నెంబర్ పవర్ఫుల్గా ఉంది. నెంబర్ పవర్ఫుల్గా ఉన్నప్పుడు గ్యారంటీగా విజయం సాధిస్తుంది. ఇక్కడ చిన్న అంశం ఏంటంటే రామ్ చరణ్ గారి జాతకం ప్రకారం మే 2020 తర్వాత బాగుంది. బట్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, వైఫ్ ఉపాసన గారి జాతకం కానివ్వండి, పాప క్లీంకారా జాతకం కానివ్వండి, దీనివల్ల ఈ సినిమా పెద్ద సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. పేరులో పవర్ఫుల్ నంబర్ ఉంది, తప్పకుండా పెద్ద ఘన విజయాన్ని సాధిస్తుంది, ఎట్టి పరిస్థితుల్లో నిరాశపరచదు. కాకపోతే ఇదేదో ప్రీవియస్ రికార్డ్స్ని కొట్టేసి ఆల్ ఓవర్ పాన్ ఇండియా లెవెల్లో 2000 కోట్లు 3000 కోట్లు అలా మాట్లాడకూడదు. ఏ సినిమా సత్తాను బట్టి ఆ సినిమా వెళ్తూ ఉంటుంది. ఖచ్చితంగా ఈ game changer అనే సినిమా 1000 కోట్లకు పైన కలెక్షన్ తీసుకొస్తుంది.
అంటే గురువు గారు, అంటే కలెక్షన్స్ వరకు ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ఓకే. పర్టికులర్ గా రామ్ చరణ్ గారి గురించి, అంటే రామ్ చరణ్ గారు ఏమైనా ఫ్యూచర్ లో ఏదైనా అవార్డ్స్ గెలిచే అవకాశాలు ఏమైనా ఉన్నాయా? అంటే ఇప్పుడు అంటున్నారు కదా నేషనల్ అవార్డు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి game changer యాక్టింగ్ కి అని. అంటే మీరు అన్నట్టుగా పేరు ప్రకారం కానీ నంబర్స్ ప్రకారం కానీ రామ్ చరణ్ గారికి నేషనల్ అవార్డు వచ్చే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయంటారా?
తప్పకుండా ఉన్నాయమ్మా, తప్పకుండా ఉన్నాయి. అతను మహర్జాతకుడు ఏంటి, పైగా వైఫ్కు ఉండే అదృష్టం కూడా తనకు వస్తుంది కాబట్టి వాళ్ళిద్దరు భార్యాభర్తలు ఇద్దరు కూడా మంచి అదృష్టవ జాతకులు.
అండ్ వాళ్ళు చేసే మంచి పనులు కూడా వాళ్ళకి తిరిగి వస్తూ ఉంటాయి. కాకపోతే ఇక్కడ ఏంటంటే సంఖ్యాశాస్త్రం ప్రకారం కొన్ని నెగటివ్ ఎనర్జీని సరఫరా చేసే ఉంటాయి, వాటిని మనం స్టాప్ చేయగలగాలి. రామ్ చరణ్ గారిని చెర్రీ అని పిలుస్తారు.
అవును.
ఈ చెర్రీ అని పిలవడం అనేది కొంచెం నెగిటివ్ ఎనర్జీని సప్లై చేస్తుంది, అది కొంచెం ఇబ్బందులు తెచ్చిపెడుతుంది. ఎవరైనా సరే ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా సరే రామ్ చరణ్ గారి అభిమానులు కానీ, ఇంట్లో వాళ్ళు కానీ, బయట వాళ్ళు కానీ, ఆయన్ని ఎవరెవరైతే చెర్రీ అని పిలుస్తున్నారో అలా పిలవకుండా ఉండి రామ్ చరణ్ అన్న చరణ్ అన్నా కూడా బ్రహ్మాండమైన నంబరు ఆయన పేరులో ఉంది. అదృష్ట జాతకుడు, మహర్జాతకుడు, అతను కష్టపడే తత్వం ఉంది, డౌన్ టు the earth ఉండే మనిషి. ఇప్పుడు ఒక అదృష్టము, ఒక పవర్, పేరులో నంబరు, వీటన్నిటికన్నా మించి ఇవాళ రోజున ప్రజలందరూ కూడా కోరుకునేది ఎ గుడ్ బిహేవియర్, ఒక మంచి నడవడిక, ఒక అహంకార రహితమైన డౌన్ టు the earth ఉండే మనిషిని ప్రజలు ఇష్టపడతారు.
అవును.
సో వాళ్ళ నాన్నగారి దగ్గర నుంచి, వాళ్ళ బాబాయ్ గారి దగ్గర నుంచి ఆయన పుట్టుకతో అది నేర్చుకున్నాడు కాబట్టి ఎంత ఎదిగినా అణిగిమణిగి ఉండి ఒదిగే ఉండే తత్వంతో ఉండే రామ్ చరణ్ అనే అతను అద్భుతమైన విజయాల్ని భవిష్యత్తులో సాధిస్తాడు. కాకపోతే game changer అనే సినిమా ఎట్లా చూసినా కూడా చాలా పవర్ఫుల్ నెంబర్గా ఉంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇది అంటే ఇది అది ఏ మేరకు సక్సెస్ అవుతుంది, ఎన్ని ఎన్ని కోట్లు వస్తాయి అనే కమర్షియల్ లెక్కలు మాట్లాడుకోవడం తీసేస్తే ఆయన జీవితంలో ఇది ఒక మంచి సినిమాగా, ఒక హిట్ సినిమాగా, సూపర్ హిట్ సినిమాగా నిలుస్తుంది. తర్వాత ఈ మధ్య దిల్ రాజు గారికి వరుసగా ఫ్లాపులు రావటం, శంకర్ గారికి ఫ్లాపులు రావటం, ఖచ్చితంగా వీళ్ళందరికీ కూడా శంకర్ గారికి దిల్ రాజు గారికి కంబ్యాక్ ఫిలిం అవుతుంది అనేది మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఎటువంటి వాళ్ళ అంచనాలకి తగ్గకుండా లాభాల పంటను పండిస్తున్నది. ఎంత వస్తాయి అనేది కమర్షియాలిటీస్ డిపెండ్స్ అపాన్ సమిష్టి జాతకాల మీద ఆధారపడి ఉంటుంది. సో వీళ్ళ వరకు వీళ్ళకి మంచి పేరు వస్తుంది, మంచి డబ్బులు వస్తాయి, బ్లాక్ బస్టర్గా నిలుస్తుంది.
అంటే గురుగారు నాకు ఇంకో డౌట్ గురుగారు, ఇప్పుడు మీరు అన్నట్టుగా ఇక్కడ వరకు బాగానే ఉంది. అంటే ఇప్పుడు ఎంత ఎదిగినా ఒదిగే గుణం అయితే మన రామ్ చరణ్ గారిలో చూస్తున్నాం. అండ్ మొన్న కూడా పవన్ కళ్యాణ్ గారు అన్నారు, తండ్రి గారు మెగాస్టార్ గారు కూడా అన్నారు, ఆల్మోస్ట్ అందరు అంటారు ఎంత ఎదిగినా ఒదిగే గుణం రామ్ చరణ్ గారిలో ఉంది. అంటే ఇప్పుడు ఇంత ఉన్నప్పటికీ కూడా కొన్ని కొన్ని సార్లు పరిస్థితులు బాగాలేకనో లేక ఏదో ఒకటి బాగాలేక తర్వాతకి వచ్చే కష్టాల్లాగా ఇప్పుడు మూవీ వరకు బాగానే ఉండి రిలీజ్ తర్వాత మొన్న ఒక సంఘటన జరిగింది, అల్లు అర్జున్ జీవితంలో ఒక సంఘటన జరిగింది కదా, అలా ఏమన్నా జరిగే అవకాశాలు ఏమన్నా ఉంటాయంటారా?
అట్లాంటివి ఏం జరగవమ్మా.
ఎందుకంటే ఇతను ఎప్పుడు కూడా థియేటర్కి వెళ్ళి సినిమాలు చూడ్డు. అంటే అలాంటి క్రౌడ్ పుల్లింగ్ సిచ్యువేషన్స్ని వీళ్ళు క్రియేట్ చేయరు, తీసుకురారు.
తీసుకురారంటారు. ఓకే.
ఎందుకంటే తెలుసు వాళ్ళకి, వాళ్ళ నాన్నగారి దగ్గర నుంచి కూడా చిరంజీవి గారు ఎప్పుడు మెయిన్ థియేటర్కి వచ్చే సినిమా చూడలేదు, పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు మెయిన్ థియేటర్కి వచ్చే సినిమా చూడలేదు, ఏంటి ఎప్పుడు రామ్ చరణ్ కూడా రాడు.
చూడలే.
అలాంటి సిచ్యువేషన్స్ జరగవు, ఎందుకంటే వాళ్ళు జాగ్రత్త తీసుకుంటారు.
ఓకే గురు.
ఎప్పుడైతే రాజమండ్రిలో సభ జరిగి అక్కడ ఒక 2-3 చిన్న సంఘటనలు, కొన్ని దుస్సంఘటనలు జరిగినాయి అని అన్న తర్వాత రామ్ చరణ్ గారు పూర్తిగా మిగతా ప్రెస్ మీట్స్, మిగతా ఈవెంట్స్ కూడా పోస్ట్ పోన్ చేసేసి కట్ చేసేసారు.
తక్షణమే స్పందించారు. అవును.
సో అలాంటి జాగ్రత్తలు వాళ్ళు తీసుకుంటారు, ఎందుకంటే పబ్లిక్ ప్రాణాల మీద వాళ్ళకి వాల్యూ ఉంది, ప్రజల ప్రాణాలన్నా అభిమానుల ప్రాణాలన్నా.
ఓకే.
ఎందుకంటే ఒక అభిమాని చనిపోవడం అనేది చాలా దురదృష్టకరం, ఆ అభిమాని పోగొట్టుకోవడం దురదృష్టకరం. ఎందుకంటే వాళ్ళు ఎంతో ప్రాణంగా అభిమానిస్తారు, డెమీ గాడ్స్ లాగా, అంటే దేవుడి తర్వాత దేవుళ్ళలాగా ఒక అభిమాన నటుడిని చూసుకుంటారు. చిరంజీవి గారి వారసుడిగా రామ్ చరణ్ని ప్రాణప్రదంగా చూసుకుంటారు. ఆ కటౌట్లకి పాలాభిషేకాలు చేస్తారు. విజయవాడలో 286 అడుగులు కటౌట్ పెట్టినా, ఇంకెక్కడో అనంతపూర్లో 256 అడుగులు కటౌట్ పెట్టినా, ఇవన్నీ ఏంటంటే గుండె లోతుల్లోంచి వచ్చే వాళ్ళ గుండెల్లో ఎంత లోతుకి ప్రేమ ఉందో అంత ఎత్తు కటౌట్ని పెడుతూ ఉంటారు.
కొత్త రికార్డ్ సృష్టించారు. అభిమానం.
సో వాళ్ళ ప్రాణాలన్నా వాళ్ళ బాగోగులన్నా వీళ్ళకి బాగా ఇష్టం. ఇప్పుడు చిరంజీవి గారు కూడా ఇన్ని లక్షల మంది అభిమానులను సంపాదించుకొని ఆయన నా అభిమానులకు ఏదో ఒకటి చెయ్యాలి అనే ఒక ఆలోచన. రెండు, ఈ అభిమానుల్లో ఉన్న యువరక్తాన్ని పాజిటివ్గా మళ్లించాలి. ఊరికే థియేటర్ల దగ్గర అరుపులు కేకలు జిందాబాదులు కొట్టడంతో కాకుండా కటౌట్లకి పాలాభిషేకాలు చేసి సినిమా పాటలకి డ్యాన్సులు వేయటమే కాకుండా ఈ యువరక్తాన్ని సరైన దిశలో మళ్లించాలనే ఉద్దేశంతోనే ఆయన రక్తదానాన్ని చేయండి, ప్రాణాన్ని నిలపండి అని బ్లడ్ డొనేషన్ బ్లడ్ బ్యాంక్ పెట్టిన కారణం ఏంటి.
Blood bank.
సో అలా ఆ కన్సర్న్ ఉంది, ఆ కన్సర్న్ వాళ్ళకు ఉంది, ఆ ఫ్యామిలీకి ఉంది. అభిమానుల ద్వారా ఏదో చేయాలి, అభిమానులకి ఏదో చేయాలనే ఉంది. ఎవరికి అవసరమైన వాళ్ళకి రక్తాన్ని అందించడంలో గత 25 ఏళ్లుగా బ్లడ్ బ్యాంక్ సేవలు అందిస్తూ ఉన్నారు. ఇట్లా ఆ యువరక్తాన్ని పాజిటివ్ వేలోకి మళ్ళించి, అంటే ఊరికే ఏదో అభిమానులు అంటే బ్యానర్లు కట్టడమును లేకపోతే కటౌట్లు పెట్టడమే కాకుండా వీళ్ళు వాళ్ళకు స్ఫూర్తినిస్తూ వాళ్ళకు సమాజ సేవను తెలియకుండానే వాళ్ళలో ఇంజెక్ట్ చేస్తూ వాళ్ళని సరైన దిశలో పాజిటివ్గా నడుపుతూ ఎదుటి వాళ్ళకి సహాయం చేయాలి అనే ఒక ఆలోచనని ఆయన ద్వారా చెప్పడం, అదే రామ్ చరణ్ గారు తిరిగి మళ్ళీ కొనసాగించడం, పవన్ కళ్యాణ్ గారు కొనసాగించడం, ఇది చాలా స్ఫూర్తిదాయకం అభిమానులకి.
వాళ్ళకి ఒక స్ఫూర్తి ఇస్తున్నారు. ఓకే గురుగారు, సో రేపు చూడాలి. గురుగారు చెప్పినట్టుగా game changer అన్ప్రెడిక్టబుల్ గా ఒక సూపర్ సక్సెస్ అయితే సాధించబోతుందని చెప్తున్నారు. సో గురుగారు, మళ్ళీ రిలీజ్ తర్వాత మీ నుంచే ఒక రివ్యూని అయితే మన ప్రేక్షకుల కోసం మళ్ళీ తీసుకొస్తాం గురుగారు. Thank you so much.
Ayushmati భవ.